సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. ఈరోజు మన వద్ద ఉన్న అర్జీ: మా గ్రామంలో సాల్వేషన్ ఆర్మీ ఎయిడెడ్ ఎలిమెంటరీ పాఠశాల ప్రస్తుతము తాత్కాలికంగా 2 డిప్యుటేషన్ పోస్టులు కొనసాగుతున్నది. అయితే గతంలో 120 మంది పైబడి ఉన్న విద్యార్థుల సంఖ్య నేడు నానాటికి తగ్గిపోతున్నది. కారణం, ప్రభుత్వ ఎయిడెడ్ టీచర్ సిబ్బందిని ప్రభుత్వ పరిధిలోనికి తీసుకునటం వల్ల, మా గ్రామ పాఠశాలలోని టీచర్లను ఇతర పాఠశాలలకు బదిలీ చేయడం వల్ల, టీచర్స్ తగినంతగా లేనందువల్ల మా గ్రామ విద్యార్థులు ప్రైవేటు పాఠశాలలకు మరియు పక్కనే ఉన్న ప్రభుత్వ పాఠశాలలకు వెళ్ళుచున్నారు. బేతపూడి గ్రామంలో జనసంఖ్య 5251 మంది. సుమారు 500 మంది పైగా బడియుడి పిల్లలు ఇక్కడ ఉన్నారు. మాది చాలా పేద గ్రామము. కూలీ పనులు, పూల తోటల పనులు చేసుకుని జీవించేవారే అధికం. మాలాగా మా పిల్లలు కూడా కూలీ పనులు చేయవద్దనే ఉద్దేశంతో వారి చదువులు కొనసాగించడానికి తప్పనిసరి పరిస్థితుల్లో ప్రైవేటు పాఠశాలలకు పంపిస్తున్నాము. కిలోమీటర్ పరిధిలో ఎలాంటి పాఠశాలలు లేవు. అయితే పక్క గ్రామాల పాఠశాలలకు వెళ్ళాలంటే చెన్నై, కలకత్తా 3 రైల్వే లైన్లు దాటుకుని పిల్లలను బడికి పంపించాలంటే తల్లిదండ్రులు భయపడుతున్నారు. అనేక సార్లు ఈ సమస్యను సంబంధిత అధికారులకు దృష్టికి తీసుకువెళ్లడం జరిగినది. కావున మాకు తప్పనిసరిగా ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల అవసరమై ఉన్నది. అందుచేత మా గ్రామ పెద్దలు, ప్రజలు ఇటీవల 12/7/2025 మా గ్రామంలోని శ్రీరామాలయం మందిరంలో సమావేశమై గ్రామములోని పాఠశాలను తప్పనిసరిగా నిలుపుకోవాలని, అందుకొరకు గ్రామ గ్రంథాలయ భవనమును మరియు స్థలమును జిల్లా విద్యాశాఖాధికారి వారికి అప్పగించుట ద్వారా గ్రామ పాఠశాలను నిలుపుకోవాలని గ్రామస్తులు ఏకగ్రీవంగా తీర్మానించుకోవడమైంది. కావున తక్షణమే తగు చర్యలు తీసుకోవలసిందిగా ప్రార్థన. ఇట్లు తమ భవదీయులు, బాపట్ల మండలంలోని బేతపూడి గ్రామ ప్రజలు. ధన్యవాదములు.